ఆడబిడ్డ పెళ్లి చేస్తే సర్కారు ఇంతో అంతో సాయం చేస్తుంది ఆర్థికంగా అన్నట్టుగా మరి ఇక ఎంత లోకం అంతా ఏల్చిపోయినా ముచ్చటే. కానీ అసలు ఏం జరిగిందంటే నీ అన్యాయం పాడైపోను. ఇక చూడు పాపం ఏం జరిగిందో. ఎవరైనా తల్లిదండ్రులు ఆడపిల్ల పెళ్లికి ఎదిగితే బరువైతుందని భారమైతుందని అనుకోవద్దు. సర్కారు లచ్చకు పైచీలకు పైకం ఇచ్చి మేనమామోలే ఆదుకుంటుంది అన్నట్టుగా రామశిల్క పలుకులు పలికిన సర్కారు అధికారులు, సర్కారు లీడర్లు ఇగో చెల్లని కళ్యాణ లక్ష్మి చేతిలో పెట్టిందట తహసీల్దారు. ఎక్కడ? మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని ఏదుల్లాబందం గ్రామం చెందిన జైనేని సరిత శ్రీనివాస్ దంపతులు అడనుల్లా. ఇక ఆయన బిడ్డ మేఘననాట 2023 ఫిబ్రవరి 23 తారీఖున లగ్గం చేసిర్రట. ఇక కళ్యాణ లక్ష్మి కోసము దరఖాస్తు చేసుకుంటే ఒని పాడైపోను ఏప్రిల్ 3 తారీఖు 2024లో లచ్చకు పైచీలకు సంబంధించిన చెక్కు మంజూరు అయ్యిందట. ఇక మరి ఇది 3 నెలల తర్వాత మరి ఈ చెక్కును మరి ఆ సరితకి ఇచ్చేసరికి, ఆ చెక్కును తీసుకొని బ్యాంకులో పోయేసరికి ఈ చెక్కు చెల్లదమ్మా, దీని పని కథమైందని బ్యాంకు వాళ్ళు చెప్పిందట. ఓ అమ్మ ఏం చేద్దు ఎట్ట చేద్దు అని లబోదిబో ముత్తుకొని ఇంకో ఈ రకంగా రోడ్ ఎక్కిందట సరిత. అంటే చూడురి, సర్కారు అధికారుల పనితనము ఎంత ముద్దుగా కొట్టొచ్చినట్టు కనబడుతుందో. బాధ్యత లేని ఉద్యోగులు తయారయ్యారు తెలంగాణలో. అందుకనే ఈ తెలంగాణ ఈ రకంగా మురట్ల మురుగుతుందని చెప్పుకోవచ్చునులా. ఈ సర్కారు అధికారులు చల్లకుండా మరి వీళ్ళకి ఎన్నడూ సోయొస్తుందో, మరి ఎన్నడూ వీళ్ళ కన్ను తెరుచుకుంటాయో కానీ కొంతమందికి ఇగో ఈ రకంగా నడుస్తుందిలా. పాపం అన్యాయంగా ఒక అమాయక సరితకు అన్యాయం జరిగిందిలా.